హాయ్ అండి అందరికీ. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్గా ఈరోజు సండే, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను నేను ఇది బ్లౌజ్ కటింగ్ చూపించాలని, బట్ నాకు ఈరోజు సండే హాలిడే దొరికింది. సో ఇదేంటంటే ఇక్కడ కాజల్ పట్టి ఉంది కదా, అది వదిలేసి అక్కడి నుంచి మనం నడుము కొలత తీసుకోవాలి. కింద నడుము ఉంటుంది కదా బ్లౌజ్కి, ఆది బ్లౌజ్కి, లేదు బాడీ మీద అయితే డైరెక్ట్గా మనం చుట్టూ రౌండ్ మొత్తం నడుము కొలత తీసేసుకోవచ్చు. సో ఇక్కడ ఉక్సులు పట్టి అయితే కొలాలి కానీ కాజా పట్టి అయితే కొలవకూడదు. సో మెజర్ చేయకూడదు అనమాట, అది లోపలికి వెళ్ళిపోతుంది కదా. సో ఇది మొత్తం నడుము తీసుకుంటే చూసారు కదా థర్టీ ఉందన్నమాట, అంటే ముప్పై ఇంచులు ఉంది. సో దీన్ని బట్టి మొత్తం బ్లౌజ్ అంతా కూడా మనం కట్ చేసేవచ్చు చాలా ఈజీగా. సో బ్లౌజ్ కట్ చేసుకునే ముందు కింద చూసారు కదా, ఏమైనా అప్ అండ్ డౌన్స్ ఉంటే ముందు ఒక లైన్ డ్రా చేసుకోవాలి, తర్వాత అది ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేస్తాం స్ట్రైట్గా ఉండడం కోసం. సో ఇది మొత్తం ఎంత ఉంది నడుము బ్లౌజు, సో బ్లౌజ్ యొక్క నడుము సైజ్ ఎంత ఉంది, సో థర్టీ ఉంది. థర్టీ బై ఫోర్ ఫోర్ చేయాలి, ఎందుకంటే ముందు రెండు పార్ట్స్ వస్తాయి, వెనకాల మొత్తం అంతా కలిపి టూ పార్ట్స్ అనమాట, మొత్తం ఫోర్ పార్ట్స్. సో అందుకని మొత్తం నడుము సైజుని బై నాలుగు చేయాలి. చేస్తే మనకి ఇది సెవెన్ పాయింట్ ఫైవ్ వచ్చిందనమాట. సో ఏడున్నర ఇంచులు అయితే వచ్చింది. సో ఫస్ట్ మనం నడుము కింద పార్ట్ ఉంది కదా, అక్కడ మనం ముందు మెజర్ చేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. సో ఆ ఏడున్నర ఇంచుల్ని ఫస్ట్ అక్కడ అలాగా మన వైపు క్లోజింగ్ అనమాట, క్లాత్ మన వైపు క్లోజ్ చేసి ఉన్నది, ఓపెన్ చేసి ఉన్నది రెండో వైపు. సో అక్కడికి నేను ఏడున్నర చూసారు కదా, ఫస్ట్ మార్కింగ్ ఏడున్నరకు పెట్టాను అనమాట. తర్వాత ఒక మార్కింగ్ వెనకాల డాట్ వేస్తాం కదండి, ఆ డాట్ కోసం అక్కడ వన్ ఇంచు ఎక్స్ట్రా పెట్టాను. ఈ వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టిన తర్వాత ఇంకొక టూ ఇంచెస్ ఖర్చు కోసం పెట్టుకోవాలన్నమాట. వన్ అండ్ హాఫ్ కూడా సరిపోద్ది, బట్ కొత్తగా కుట్టుకునే వాళ్ళైతే, కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే టూ పెట్టుకుంటే మనకి ఏమైనా ఎక్స్ట్రా ఉంటే తర్వాత కట్ చేసేసుకోవచ్చు. సో అది టూ అనమాట. సో నడుము లూజ్ అయితే మనం ఇది మెజర్ చేస్తాం కదండి. ఇప్పుడు చెస్ట్ లూజు మెజర్ చేద్దాం. చెస్ట్ లూజ్ చేయాలంటే ఆల్రెడీ మన నడుము లూజ్ ఎంత వచ్చింది, ఏడున్నర వచ్చింది. ఏడున్నరకి వన్ ఇంచ్ కలిపితే మనకి చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. ఇంక ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. ఇక్కడ ఏదైతే ఏడున్నర వచ్చిందో నడుము లూజు, ఈ ఏడున్నరకి వన్ ఇంచ్ కలపాలన్నమాట. చూసారు కదా, ఏడున్నర వచ్చింది కదా, ప్లస్ వన్ ఇంచ్, సో కలిపితే ఎనిమిదిన్నర వస్తుంది. ఆ ఎనిమిదిన్నర ఇంచుల్ని మనం చెస్ట్ లూజ్ కింద పెట్టుకుంటాం, అంటే మన కరెక్ట్ సైజ్ అనమాట, అది ఖర్చు కాకుండా. సో ఎనిమిదిన్నర పెట్టిన తర్వాత ఇంక ఎక్స్ట్రాగా మనకి రెండు ఇంచులు ఖర్చు ఉండాలి కదా, ఆ ఖర్చు కూడా నేను డ్రా చేస్తాను. సో పైనుంచి కిందకి పొడవు పద్నాలుగు, పద్నాలుగున్నర, పదిహేను మన ఇష్టం, అది మన బ్లౌజ్ బట్టి ఎంత అయినా పెట్టుకోవచ్చు. సో ఇదైతే నేను పద్నాలుగున్నర పెట్టాను పొడవు పైనుంచి కిందకి. ఇది థర్టీ కాబట్టి చిన్న సైజు బ్లౌజ్ కింద వస్తుంది అనమాట. సో థర్టీ థర్టీ లేదా థర్టీ లోపు వరకు చిన్న సైజు బ్లౌజే వస్తుంది. థర్టీ కన్నా ఎక్కువైతే పెద్ద సైజు బ్లౌజ్ కింద వస్తుంది అనమాట. సో ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మనం మెడ రెండు ఇంచులు పెడతాం, అలాగే భుజం మూడు ఇంచులు పెడతాం అనమాట. సో ఫస్ట్ రెండు ఇంచులు మెడ పెట్టి తర్వాత భుజం మూడు ఇంచులు పెట్టాను. ఇది ఏ సైజుకైనా సరే కిందకి చంక రౌండ్ కోసం కింద ఆరు ఇంచులు పెడతాం. ఆరు ఇంచులు పెట్టిన తర్వాత ఆ క్రాస్లో మనం ఒక గీత డ్రా చేసి డ్రా చేసిన తర్వాత అది మనం పెద్ద సైజు వాళ్ళకైతే అక్కడ వన్ అండ్ హాఫ్ ఒకటిన్నర ఇంచు పెట్టి ఆ రౌండ్ తీస్తాం. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి అది వన్ ఒకటి పావు మాత్రమే పెడతాం. చూసారు కదా, అది ఆ మధ్యలో కార్నర్లో అనమాట. ఒకటి పావు పెట్టి మనం మార్క్ చేసి దాన్ని రౌండ్ కింద చేసేస్తాం. స్కేల్ ఉంటే రౌండ్ స్కేల్తో చేయొచ్చు, లేదా చేతితో చేసేవచ్చు. సో ఖర్చు కోసం కూడా ఇది ఎక్స్ట్రా పెడతాం కదండి. ఇదైతే బ్యాక్ పార్ట్. ఇక బ్యాక్ నెక్ డౌన్ ఎంత అంటే మనకి బ్లౌజ్ ఎంత అయితే మనకి మన ఇష్టం, ఫైవ్ ఫైవ్ అంటే ఫైవ్, సిక్స్ అయితే సిక్స్, ఎంత అయితే అంత మనం పైనుంచి అయినా కొలుచుకోవచ్చు, లేదు ఆల్రెడీ ఆది బ్లౌజ్ ఉంటే కింద నుంచి మనం కొలుచుకొని వేసేస్తాం అనమాట. సో పైన టూ ఇంచెస్ పెట్టాం కదా మెడ కోసం, కానీ కిందకు వచ్చేసరికి మాత్రం టూ అండ్ హాఫ్ లేదా త్రీ ఇంచెస్ వరకు పెడితే మనకి కరెక్ట్గా రౌండ్ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. అది చిన్నది అయిపోతే మాత్రం రౌండ్ అంత నీట్గా రాదు, వీలాగా వచ్చేస్తుంది అనమాట, అంత బాగుండదు. సో దానికోసం మనం ఇక్కడ వన్ ఇంచ్ పెట్టి కార్నర్లో వన్ ఇంచ్ పెట్టి రౌండ్ గీస్తే పర్ఫెక్ట్ రౌండ్ అయితే మనకి వచ్చేస్తుంది అనమాట. సో ఇది బ్యాక్ నెక్ వచ్చేసరికి బ్యాక్ పార్ట్ మొత్తం అనమాట ఇది. సో అలాగే మనకి ఆ పైన భుజం ఉంది కదండి, భుజం దగ్గర కూడా ఒక పావు ఇంచు కిందకి చూసారు కదా, నేను చూపిస్తున్నాను అక్కడ పావించు, అది లోపల వైపు అంటే మెడ వైపు అనమాట. మెడ వైపు డౌన్ రావాలి, చంక.